హాయ్, హలో, నమస్తే, welcome to New T V Telugu. నేను మీ దివ్య. దసరా నవరాత్రుల్లో భాగంగా ఈ రోజు ఐదవ రోజు మనం ఇంద్రకీలాద్రి అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాము. దసరా శరన్నవరాత్రులు అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని చెప్పవచ్చు. అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు భారీ సంఖ్యలో అయితే వచ్చారు. ఈ రోజు అమ్మవారు మనకి శ్రీ మహాచండీ అలంకరణలో అయితే దర్శనమిస్తారు. దేవతల కార్యసిద్ధి, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి త్రిశక్తి రూపిణిగా శ్రీ మహాచండీ అవతారం ధరించింది. చండీ అమ్మవారిలో అనేక మంది దేవతలు కొలువై ఉన్నారు. చండీ అమ్మవారిని ప్రార్థిస్తే సర్వదేవతలను ప్రార్థించినట్లు అని పండితులు కూడా చెప్తున్నారు. మనకి చండీ అమ్మవారి అనుగ్రహంతో విద్య, కీర్తి, సంపదలు లభించడంతో పాటు శత్రువులు తొలగిపోతారని కూడా పూజారులు అయితే మనకి చెప్తున్నారు. ఈ రోజు అమ్మవారు మనకి సింహవాహనంపై కొలువుదీరిన మహాచండీ రూపంలో అయితే భక్తులకు దర్శనమిస్తారు. అమ్మవారి ఎనిమిది చేతుల్లో కూడా వివిధ రకాలైన ఆయుధాలు అయితే అలంకరించడం జరిగింది. సో ఇక్కడ ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి, భక్తులకు దర్శనం ఎలా జరిగింది, క్యూ లైన్ లో ఎంతసేపు నిల్చున్నారో వారిని అడిగి తెలుసుకుందాం రండి. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము విజయవాడ సింగనగర్ నుండి వచ్చాము. ఈ నాలుగు రోజులు, ఇవాళకి ఐదు రోజులు బాగా దర్శనం అయ్యింది. అమ్మవారి దయ వల్ల బాగా చల్లగా దర్శనం అయ్యి భోజనం కూడా బాగా అందుతుంది. అన్ని సదుపాయాలు బాగానే జరుగుతున్నాయి, చాలా బాగా జరుగుతున్నాయి.
ఏర్పాట్లన్నీ ఎలా అనిపించింది?
అందరూ ప్రభుత్వం మొత్తం బాగా హెల్ప్ చేసింది. మన వరదలో కూడా చాలా హెల్ప్ చేసింది. అమ్మవారి దయ వల్ల చల్లగా దర్శనం అయ్యి చక్కగా దర్శనం బాగా అవుతుంది. రోజు కూడా రోజు నిన్న ఒక నాలుగు గంటలు పట్టింది సండే రోజు. ఈ రోజు మాత్రం మా ఒక అరగంటలో దర్శనం అయిపోయింది.
అలంకరణ ఎలా అనిపించింది?
చాలా అమ్మవారికి కన్నుల పండగ చూడలేము తల్లి, చెప్పకూడదు ఇంకా తల్లికి దిశ తెలియదు, అంత బాగా జరిగింది అమ్మ కన్ను.
లాస్ట్ ఇయర్ వచ్చారా?
లాస్ట్ ఇయర్ ఈ ఐదు రోజులు తొమ్మిది రోజులు వద్దామని అని అనుకున్నా, తల్లి దయ ఇంకా ఇవాళకి ఐదు రోజులు వస్తున్నాం.
లాస్ట్ ఇయర్కి ఇయర్కి ఏమన్నా డిఫరెన్స్ కనిపించింది? ఏర్పాట్లన్నీ ఎలా అనిపించినాయి లాస్ట్ ఇయర్కి ఇయర్కి?
అసలు చాలా బాగా జరిగింది. అప్పుడు మీద ఇప్పుడు బెటర్, చాలా బెటర్. ఆ ఎక్కడికక్కడ సదుపాయాలు, భోజనాలు కానీ ఎక్కడ వచ్చినాక స్టడీ వచ్చింది బాగా.
చంద్రబాబు నాయుడు వచ్చిన కాడి నుంచి స్టడీ వచ్చింది, బాగా వచ్చింది.
ప్రభుత్వం మొత్తం మీద అంతా బాగా
ఆ ఆడున్నాడు ఎందుకు, ఏం పనికి వస్తుంది? జగన్ గాడు ఉన్నాడు, చంద్రబాబు నాయుడు అతను వచ్చాడు, చాలా బాగుందమ్మా.
ప్రభుత్వం వచ్చిందంటే చాలా బాగా జరుగుతుంది.
చక్కగా అందరికి కూడా వరదలు బాగా ఇచ్చాడు చాలా.
వరదల్లో అయితే తినడానికి లేకపోతే కరువు లేకుండా ఫుడ్ అంది అందించి మా ఇల్లులన్నీ కొట్టుకెళ్ళిపోయినాయి.
ఆడేం చేశాడు జగన్ గాడు?
అయినా సరే ప్రభుత్వం హెలికాప్టర్ మీద నుండి భోజనం అందించి చాలా సదుపాయం చేశారు. బాబు గారు ఇంకా మళ్ళీ మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము విజయవాడే అమ్మా, ఎప్పుడు వస్తాము మేము, వారం వారం వస్తాం, దసరాలు వస్తాం, అని వస్తాం. ఆ తల్లిని మాత్రం మేము వదలం, బాగా పూజిస్తాం ఆ తల్లిని.
ఏర్పాట్లన్నీ ఎలా అనిపించింది?
బాగుందమ్మా, చక్కగా ఉంది. ఆ చంద్రబాబు నాయుడు దయ వల్ల బాగా జరుగుతున్నాయి. ఆడున్నాడు కానీ జగన్ గాడు ఏం పనికి వస్తుంది? కోట్లు కోట్లు దొబ్బాడు, అప్పులు చేసి అన్నీ చేసి అలా చేశాడు. చంద్రబాబు నాయుడు వచ్చిన గెలవాలి, ప్రతి సంవత్సరం అతనే గెలవాలి.
క్యూ లైన్లో ఎంతసేపు ఉన్నారు?
ఒక్క ప అరగంట సేపు ఉన్నాం, వేగం జరిపేస్తున్నారు, ఏం ఇబ్బంది లేదమ్మా, బాగానే ఉంది, చాలా బాగుందమ్మా, బాగుంది.
అమ్మవారి అలంకరణ ఎలా అనిపించింది?
ఇగో వైజాగ్ నుంచి వచ్చారు పిల్లలందరూ, వచ్చి చూసి వెళ్తున్నారు. Thanks.
ఎక్కడి నుంచి వచ్చారు?
రాజమండ్రి నుంచి బాగున్నాయి.
దర్శనం ఎలా అయింది?
దర్శనం బాగా జరిగినాయంటే ఇక్కడ ఏర్పాట్లు బాగున్నాయి.
ఇక్కడ మంచినీళ్ళు కానీ అన్ని ఏర్పాట్లు బాగా చేస్తున్నారు, మజ్జిగ ప్యాకెట్లు ఇస్తున్నారు. దర్శనం అంతా బాగా జరిగింది. ఇప్పటికి ఏ ఇబ్బంది లేదు. మా కోరిక ఏంటంటే అండి, రాజమండ్రి నుంచి కానీ రాజమండ్రి అవతల నుంచి కానీ ఇంకా చుట్టుపక్కల విజయవాడ చుట్టుపక్కల నుంచి చాలామంది భవానీలు నడిచి వస్తున్నారండి, కాలినడక మీద వస్తున్నారు. వాళ్ళు చాలా భవానీలు ఇబ్బంది పడి వస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇదే అందరితో పాటు సమానంగా దర్శనానికి వెళ్ళాలంటే చాలా ఇబ్బందితో కోరుకుంటారు. కాబట్టి మన తిరుపతి దేవస్థానం లాగా నడిచి వచ్చే వాళ్ళకి వేరే మార్గం ఉన్నట్టుగా ఇక్కడ దేవస్థానంలో కూడా నడిచి వచ్చే వాళ్ళకి వేరే మార్గంగా వాళ్ళకి దర్శనం కల్పిస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
క్యూ లైన్లో ఎంతసేపు నుంచున్నారు?
పదిహేను నిమిషాలు పావు గంట దర్శనం అయిపోయింది. ఇవాళ మాకు దర్శనం బాగా జరిగింది. మేము లైన్లో నుంచి మహా అయితే ఒక ఇరవై నిమిషాలు పావు గంట నుంచున్నాం అంతే, దర్శనం బాగా జరిగింది.
అమ్మవారి అలంకరణ ఎలా అనిపించింది?
అమ్మవారంగల్ చాలా బాగుందండి, దర్శనం బాగా జరిగింది. ఎక్కువసేపు చూసాం ఈసారి దర్శనాలు, ఇదే ఫస్ట్ టైం బాగా ఎక్కువసేపు చూడడం, చాలా ఆనందంగా ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
విశాఖపట్నం నుండి వచ్చామమ్మా.
దర్శనం ఎలా అయింది?
దర్శనం బాగా అయింది. ప్రభుత్వం అన్ని రకాల సదుపాయాలు బాగా సమకూర్చింది. ఏంటి భక్తులకు ఏ ఒక్క ఇబ్బంది లేకుండా భక్తులకి లైన్లో ఉన్న భక్తులకు అందరూ కూడా దారిలో మంచినీళ్ళు, మజ్జిగ, పాల ప్యాకెట్లు ఇచ్చారు. ఏంటి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఇలాంటి ఇంకా భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా ఇంకా మంచి సౌకర్యాలు కల్పించి దర్శనం కూడా ఇంకా వేగమైనట్టు చేస్తారని చేస్తున్నాం. అలాగే ధన్య దేవస్థానం వాళ్ళకి ధన్యవాదాలు, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
అమ్మవారి అలంకరణ ఎలా అనిపించింది?
అమ్మవారి అలంకరణ చాలా బాగున్నారు. ఏంటి అమ్మవారి ఆశీర్వాదం అందరూ వచ్చిన భక్తులకు అందరికీ కూడా అమ్మవారి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ సెలవు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది దుగ్గిరాల మండలం అండి, చిన్నపాలెం గ్రామం. బాగుందండి అంత దర్శనం, ఎక్కడ ఆగే పని లేదు, హ్యాపీగా ఉంది, బాగుంది. మధ్యలో మంచినీళ్ళ సదుపాయం కానీ మజ్జిగ ప్యాకెట్స్ కానీ బాగుంది, ఎక్కడా ఇబ్బంది పడలేదు, చాలా సంతృప్తిగా ఉన్నాం, హ్యాపీగా. ఆ దర్శనం కూడా బాగా అందింది.
క్యూ లైన్లో ఎంతసేపు ఉన్నారు?
మొత్తం ఒక వన్ అవర్లో వచ్చేసాము కదా.
అమ్మవారి అలంకరణ ఎలా?
చాలా బాగుందండి, చాలా బాగుంది.
లాస్ట్ ఇయర్ వచ్చారా?
ఇంతకుముందు బిఫోర్ లాస్ట్ ఇయర్ వచ్చాను, ఇప్పుడు మళ్ళీ వచ్చాను.
అప్పటికి ఇప్పటికి ఏమైనా చేంజెస్ కనిపించాయా?
బాగుంది, ఎక్కడా ఇబ్బంది పడటం లేదు, తక్కువ టైంలో దర్శనం అయిపోయింది, అసలు ఎక్కడా ఆగలేదు క్యూ లైన్.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్నపాలెం నుంచి వచ్చాం.
దర్శనం ఎలా జరిగింది?
దర్శనం బాగా జరిగింది. ఇంత మెయింటెనెన్స్ చేస్తున్నారంటే చాలా బాగా ఉంది. ఇంత మా ఇంత ఇంత మెయింటెనెన్స్ అంటే అసలు మామూలుగా లేదు.
అన్ని ఏర్పాట్లన్నీ ఎలా అనిపించింది?
ఏర్పాట్లు అన్నీ బాగానే ఉన్నాయి. ఇంత ఇదివరకు ఇంత చూసాం కానీ ఇదివరకు ఇంత లేదు. ఏడ చూసినా ఫ్యాన్లు కానీ ఏమన్నా కానీ అసలు ఇబ్బంది లేదు. పిల్లలు వచ్చినా పసిపిల్లలు వచ్చినా ఎవరు వచ్చినా పిల్ల తల్లి వాళ్ళు ఎవరికి ఏ ఇబ్బంది లేవు. మంచినీళ్ళు కానీ మామూలుగా మజ్జిగ ప్యాకెట్లు ఇస్తున్నారు, మరి పాలు ఇచ్చారు. అనేక రకాలుగా బాగా మంచి సౌకర్యం జరిగింది.
అమ్మవారి అలంకరణ ఎలా?
అలంకారం బాగుంది. అలంకారం అసలు దాన్ని చెప్పడానికి తిరగలేదు, చెప్పే పని లేదు అలంకారంలో. ఎక్కడైనా మెయింటెనెన్స్ బాగుంది.
రజని, గుంటూరు నుంచి వచ్చాం.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎలా అనిపించింది దర్శనం? ఎలా అయింది?
చాలా బాగుంది. సో సేవకు వచ్చాను, సేవ చేస్తున్నాను. టుడే టుడే కూడా చాలా ఎక్సైట్మెంట్ ఉంది, చాలా బాగుంది. అమ్మవారి కూడా సూపర్, చాలా బాగా చేస్తున్నారు.
ఇక్కడ అన్ని ఏర్పాట్లన్నీ ఎలా అనిపించింది?
ఓకే, పోయిన సంవత్సరం కన్నా ఇప్పుడు చాలా బాగా అనిపించింది. వాటర్ బాటిల్స్లా కానీ సేవ కానీ చాలా నీట్గా అనిపించింది, చాలా బాగుంది.
అమ్మవారి అలంకరణ ఎలా?
చాలా బాగుంది. అసలు అంతకు ముందు సంవత్సరం అయితే కొంచెం లాగేస్తూ ఉండేవాళ్ళు, బట్ కొంచెం చూడనిస్తున్నారు, కొంచెం ఫ్రీగా, చాలా బాగుంది.
మీ పేరు?
రేవతి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నర్సీపట్నం.
దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది. అమ్మవారి అలంకరణ కూడా చాలా, అంటే ఇప్పుడు వరకు కన్నా ఇప్పుడు చాలా బాగా బాగా అలంకరించారు. చాలా బాగా దర్శనం అయ్యింది. అంటే క్రౌడ్ ఎక్కువగా ఉంటుందని మేము నవరాత్రుల్లో రాకుండా ముందుగా వచ్చాము మాల తీయటానికి. కాకపోతే చాలా బాగుంది, ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. అంటే ఇది వరకటి కన్నా ఇప్పుడు వాటర్ కానీ మజ్జిగ పాలు అన్నీ బాగా ఇస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది.
క్యూ లైన్లో ఎంతసేపు ఉన్నారు?
ఫార్టీ మినిట్స్ అంతే.
పేరు?
పేరు అప్పలకొండ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
రాజమండ్రి అండి.
దర్శనం జరిగిందా బాగా?
దర్శనం చాలా బాగా జరిగిందండి. చాలా బాగా జరిగి దర్శనం జరిగిందండి. స్నానాలు కూడా చాలా నీట్గా శుభ్రంగా అంతా బాగుందండి.
అన్ని ఏర్పాట్లన్నీ ఎలా అనిపించాయి?
ఏర్పాట్లు అన్నీ చాలా బాగున్నాయండి.
అమ్మవారి అలంకరణ
అమ్మవారి దర్శనం కూడా ఉచిత దర్శనం అండి మాది. చాలా బాగా దర్శనం అయిందండి.
లాస్ట్ ఇయర్ వచ్చారా?
లాస్ట్ ఇయర్ వచ్చామండి.
అప్పటికి ఇప్పటికి ఏమన్నా మారిందా?
కొద్దిగా ఇబ్బందిగా ఉండేదండి, ఇప్పుడు చాలా బాగుందండి. సరే, వాటర్ ఫెసిలిటీస్, పాలు ఇవ్వడం అన్నీ బాగున్నాయండి.
క్యూ లైన్లో వాటర్ ప్యాకెట్స్ ఏమన్నా అందించారా?
చాలా బాగా చేశారండి. ఏర్పాట్లు అన్నీ సూపర్ అండి.
ఈ రోజు అమ్మవారి అలంకరణ గురించి, విశిష్టత గురించి పంతులు గారిని అడిగి తెలుసుకుందాం.
శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈరోజు ఇంద్రకీలాద్రి మీద ఉన్నటువంటి కనకదుర్గాంబ శ్రీ మహాచండీ స్వరూపంగా దర్శనమిస్తున్నారు. మహాచండీ అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి మూడు ప్రధాన రూపాలు, అమ్మవారి రూపాలు, సృష్టి స్థితి లయాలను చేసే రూపాలు. ఆ స్వరూపమే మహాచండీదేవి. పద్నాలుగు లోకాలను కాపాడటానికి వచ్చినటువంటి తల్లి మహాచండీదేవి. ఇంద్రాది దేవతలందరూ కూడా అమ్మవారిని ప్రార్థన చేశారు, రాక్షస బాధలను తొలగించవలసింది. అప్పుడు మహాచండీదేవి ఆవిర్భవించింది. తనలో అనేక శక్తి స్వరూపాలను ఆవిర్భవింపజేసి రాక్షసులతో యుద్ధం చేసి రాక్షస సంహారం చేసి లోకంలో సత్యధర్మాలను సుస్థిరం చేసి దేవతల సామ్రాజ్యం దేవతలకిచ్చి భూలోకాన్నంతా కూడా సుభిక్షంగా అనుగ్రహించినటువంటి తల్లి ఆ మహాచండీదేవి. ఆమె ఉగ్రరూపంతో ఉంటుంది. భక్తులపై అత్యంత సుప్రసన్నమైనటువంటి అనుగ్రహంతో ఉంటుంది అమ్మవారు. అమ్మవారిని దర్శించినందువల్ల సమస్త భక్తులు కూడా ఈతి బాధలు, రోగ బాధలు, రుణ బాధలు, శత్రు బాధలు ఈ మొదలైనటువంటివన్నీ కూడా తొలగిపోయి అందరూ కూడా పరస్పర మైత్రీ భావంతో క్షేమ ఆనందాలను పొందుతారు. శ్రీమాత్రే నమః.
చూశారు కదా, ఐదో రోజు అమ్మవారి ఉత్సవాలు అయితే ఘనంగా జరిగాయని చెప్తున్నారు. భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేవని చెప్తున్నారు. క్యూ లైన్ లో కూడా హాఫ్ అన్ అవర్ లో దర్శనం అయిపోయి తిరిగి వచ్చారని చెప్తున్నారు. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా బాగా ఏర్పాట్లు అయితే చేసిందని కూడా చెప్తున్నారు. శ్రీ మహాచండీ దేవి అలంకరణలో అయితే అమ్మవారు భక్తుల్ని ఆకట్టుకుందనే చెప్పాలి. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి New Tv Telugu. Cameraman వంశీత దివ్య.